హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో చక్కెర కేలితో juice ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా అచ్చం మనకి బయట juice సెంటర్లో దొరికినట్లుగా ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఇక్కడ నేను chakkarakeli అరటి పండ్లని తీసుకుంటున్నాను. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అన్ని బనానాస్లో ఈ బనానాని ఎక్కువగా juice గా ప్రిఫర్ చేస్తారండి. స్వీట్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆంధ్రాలో ఈ chakkarakeli juice అనేది చాలా చాలా ఫేమస్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 పండ్లని తీసుకుంటున్నానండి. వీటిల్ని చిన్న చిన్నగా కట్ చేసి ముక్కల్లాగా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ క్వాంటిటీ ఎలా తీసుకుంటున్నానంటే ఒక గ్లాస్కి ఒక అరటిపండుని యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ నేను 2 గ్లాసెస్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 2 పండ్లని ఈ విధంగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షుగర్కి బదులుగా ఇక్కడ నేను డైమండ్ మిశ్రీని యూస్ చేస్తున్నానండి. పట్టిక అంటారు కదా, వాటిని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇది వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను బాగా కూల్ చేసుకున్న మిల్క్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మీరు మిల్క్కి బదులుగా దీన్ని మిల్క్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి క్యూబ్స్ లాగా ప్రిపేర్ చేసుకొని వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. లేదా ఈ విధంగా వేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం మీగడని వేస్తున్నాను. వేసుకున్న తర్వాత అండ్ ఫైనల్గా టేస్టీగా ఉండడం కోసం కొన్ని కాజుని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న juice ని సర్వింగ్ గ్లాసెస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా సర్వింగ్ గ్లాసెస్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన గార్నిష్గా నేను కొంచెం హార్లిక్స్ని యూజ్ చేస్తున్నాను. హార్లిక్స్ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ juice కైనా హార్లిక్సే ఎక్కువగా యూజ్ చేస్తారు. సో ఇక్కడ నేను కొంచెం హార్లిక్స్ని గార్నిష్గా వేస్తున్నాను పైన. ఇలా హార్లిక్స్తో గార్నిష్ చేసుకున్న తర్వాత అండ్ ఫైనలీ దీనిపైన కొన్ని జీడిపప్పు పలుకులని వేసుకున్నట్లయితే టేస్టీ banana juice రెడీ. అచ్చం juice సెంటర్లో ఉన్నట్టుగానే ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.